ఏట మాంసాన్ని ఇలా తీసుకొని బోన్స్ లేకుండా చూసుకొని ఉప్పు, పసుపు, కారం పట్టించి ఎండలో మంచిగా ఎండబెట్టుకుంటే మటన్ ముక్కలు, ఎండు ముక్కలు అనేవి తయారవుతాయి.
ఎండు మాంసం అనమాట. ఎండు తునకలు అంటాం కదా, మేమైతే ఎండు తునకలు అంటాము. మరి మీరేమంటారో కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇవైతే ఎండు తునకలు. చక్కగా ఏట మాంసంలో మంచిగా ఇట్లాగా ఓన్లీ మధ్యలో వరకు సెపరేట్ చేసి ఇలాగా మంచిగా
ఉప్పు, పసుపు, కారం అన్నీ కలిపి ఎండబెట్టుకోవాలన్నమాట.
అనమాట. చూసారా, చాలా అంటే చాలా హెల్దీ food ఇవి. ఎండు మాంసం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే కంపల్సరీ కామెంట్ చేయండి. మేమైతే ఎండు తునకలు అంటాం, మరి మీరేమంటారు వీటిని? కంపల్సరీగా నాకు కామెంట్ చేస్తారు కదా. చూడండి, ఎండు మాంసం చాలా అంటే చాలా హెల్దీ. విలేజ్ సైడ్ ఇలాగా మాంసం దొరికినప్పుడు చక్కగా ఎండబెట్టుకుంటాం అనమాట.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవి కనిపిస్తున్నాయి కదా ఎండు ముక్కలు. మేమైతే ఎండు తునకలు అంటాము, కొంతమంది ఎండు ముక్కలు అంటారు అనమాట వీటిని. ఏట మాంసాన్ని మంచిగా ఎండబెట్టి ఆరబెట్టుకొని ఇంట్లో ఏమి నాన్ వెజ్ ఏమైనా తినాలనిపించినప్పుడు, ఇంట్లో ఏమి నాన్ వెజ్ దొరికినప్పుడు ఇట్లా రెడీ పెట్టుకున్నప్పుడు ఈ ఎండు ముక్కల్ని, ఎండు తునకల్ని వండుకుంటారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. బాలింతలకైతే మిల్క్ ప్రొడ్యూస్ అవడానికి అమ్మమ్మలు నానమ్మలు వెనకటి కాలం ఇట్లా వండి పెట్టేవాళ్ళు అనమాట. ఇవి మీకు తెలుసా? ఎండు ముక్కలు కానీ ఎండు తునకలు కానీ మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా చేశారా? తెలిసినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ చాలా అంటే చాలా హెల్దీ ఇవి ఎండు ముక్కలు, ఎండు తునకలు అనమాట. చక్కగా ఇందులో గోంగూరలైనా వేసుకొని వండుకోవచ్చు, నార్మల్గా కూడా వండుకోవచ్చు. ఆ, ఉల్లిపాయలు మంచిగా గ్రేవీగా మగ్గించేసుకొని, ఎండు తునకలు మంచిగా మగ్గించుకొని, ఆ, కారం మంచిగా సరిపడా అన్ని వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి కమ్మగా అనిపిస్తుంది అనమాట ఈ ఎండు ముక్కలు, ఎండు తునకలు. కొంతమంది ఎండు తునకలు అంటారు, కొంతమంది ఎండు ముక్కలు అంటారు. ఏట మాంసం మంచిగా తీసుకొచ్చుకొని కడిగేసేసుకొని ఉప్పు, కారం, పసుపు మంచిగా పట్టించేసి ఎండ తగిలినప్పుడు ఎండ ప్రదేశంలో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా ఎండుతాయి అనమాట. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి ఇవి. మీకు తెలుసా ఈ ఎండు ముక్కలు కానీ ఎండు తునకలు అని? ఇలా చేస్తారంట మా సైడ్ అయితే. మా అమ్మ వాళ్ళు బాగా పెట్టేవాళ్ళు మాకు, మేము బాగా తినేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. చాలా అంటే చాలా హెల్దీ, మంచిగా అనమాట. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. మీకు తెలిసినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి. Thank you, thank you so much.